సమ్మక్క సారలమ్మ మేడారం జాతర చరిత్రలో నిలిచిపోయే ఘట్టమని కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. మంత్రి సీతక్క కృషితో మేడారం జాతరకు వందల కోట్ల రూపాయల నిధులు మంజూరు కావడంతో పాటు మేడారంలో రాష్ట్ర కేబినెట్ సమావేశం విజయవంతంగా నిర్వహించడం ప్రజల వద్దకు పాలనకు నిదర్శనమన్నారు. ములుగు నియోజకవర్గంలో మేడారం జాతర అభివృద్ధితో పాటు గోదావరి జలాలతో సాగునీరుకు, వ్యవసాయ రంగానికి ప్రత్యేక నిధులు కేటాయించారని, రోడ్లు, భవనాలు, ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు ప్రత్యేక రుణాలు వంటి పథకాలు గ్రామ గ్రామాన అమలవుతున్నాయని తెలిపారు. మంత్రి సీతక్క అడగగానే నియోజకవర్గానికి అభివృద్ధి వరాలు కురుస్తున్నాయని అన్నారు.
తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు పద్దెనిమిదో తారీఖు రోజు మేడారంలో క్యాబినెట్ నిర్మించిన దాని మీద ఒక ఆదివాసీ నాయకుడు క్యాబినెట్ మీటింగు విఐపి పాసులు జారీ చేసేదానికే క్యాబినెట్ మీటింగ్ అని పెట్టి ఒక పేపరు పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి గారు, మన గౌరవ మంత్రివర్యులు మన నియోజకవర్గాన్ని కానీ మన రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల పాలు అప్పుల కుంపటి నెత్తిలో పెట్టిపోయినా కూడా దానిని సరిదిద్దుకుంటూ ఆ లోపాలన్నీ సరి చేసుకుంటూ అన్ని కార్యక్రమాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవాళ ఎనిమిది వందల సంవత్సరాల నుండి నడుస్తున్న సమ్మక్క సారలమ్మ జాతరను కూడా గత ప్రభుత్వాలు ఎవరు పట్టించుకోకున్నా కూడా ఇవాళ ముఖ్యమంత్రి వారు ఆదివాసీల ఆరాధ్య దైవం సమ్మక్క సారలమ్మ జాతర కొంగు బంగారమై అందరి అందరి మొక్కులు తీరుస్తున్నటువంటి తల్లుల జాతరకు పెద్ద మనసుతోటి మూడు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసి అది పంతొమ్మిదో తారీఖు రోజు పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటూ కూడా కళ్ళు లేని కపోదిలాగా ఏదో నేను పెద్ద పెద్దవాళ్ళని విమర్శిస్తే పెద్దవాడిని అయిపోతా అనే రీతిలో విమర్శించడం ఆయనే అవివేకానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ముందైనా కూడా ఆదివాసీల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉంది, ఎవరికి చిత్తశుద్ధి లేదు. నిన్న కాక మొన్న మూడు సంవత్సరాల కింద ఆదివాసీల పరిస్థితి ఏంది, ఇక్కడ పోడు భూములు సాగు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది, ఆదివాసులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది కూడా ఆయనకు ఒక్కసారి వెనుక తిరిగి చూసుకోవాలని ఇటు చెప్తున్నాం. ఇప్పటికైనా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కూడా చౌకబారి ప్రకటనలు చేయడం మానుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
సమ్మక్క సారలమ్మ మేడారం మహాకుంభమేళ జరిగే ప్రాంగణానికి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వచ్చి కూడా కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. చరిత్రలో నిలిచిపోయే విధంగా మేడారం సమ్మక్క సన్నిధిలో ఈ యొక్క రాష్ట్ర కేబినెట్ జరగటం అనేది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతర పునర్నిర్మాణ గుడి నిర్మాణ పునర్నిర్మాణ కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆదివాసీ బిడ్డ అయినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు ప్రియతమ నాయకురాలు సీతక్క గారు, ఆదివాసీల ఆరాధ్య దైవం, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు కోరిన కోరికలు తీర్చేటువంటి సమ్మక్క సారలమ్మ తల్లుల జాతరని ఒక రెండు మూడు వందల సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఇవాళ జాతర సమ్మక్క సారలమ్మ గుడి పునర్నిర్మాణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకురాలు ఆదివాసీ బిడ్డ సీతక్క గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇవాళ ఆ గుడి నిర్మాణానికి పూనుకోవటం అనేది జరిగింది. ఆ గుడి నిర్మాణం జరుగుతున్న క్రమాన్ని చూసి కొందరు చౌకబారు రాజకీయ విమర్శలు చేయటము తగదు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆదివాసీలకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే గిరిజనులకు ప్రత్యేకంగా ఐటీడీఏలు ఉండాలని చెప్పేసి ఐటీడీఏలు ఏర్పాటు చేసి ఆ ఐటీడీఏల ద్వారా గిరిజనులకు, ఆదివాసీలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఈనాడు కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈనాడున్నటువంటి ప్రతిపక్ష పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఏనాడు కూడా ఐటీడీఎల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఐటీడీఎల్ మొత్తం కూడా గిరిజన సంక్షేమాన్ని, అభివృద్ధిని మొత్తం కూడా నీరుగార్చినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో ఇవాళ ఐటీడీఎల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఐటీడీలకు నిధులిచ్చి గిరిజనులని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోయేటువంటి పని జరుగుతూ ఉంటే కనపడతలేదా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జీవో నెంబర్ త్రీ కానీ, అదేవిధంగా ఏజెన్సీ డిఎస్సీలు కానీ గత కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల ప్రభుత్వం విస్మరిస్తే ఈ యొక్క సంఘాల పేర్లు చెప్పుకునే నాయకులు ఇవాళ ఎక్కడికి పోయినరు? ఆనాడు ఆనాడున్నటువంటి ప్రభుత్వాల మీద ఎందుకు పోరాటాలు చేయలేదు, ఉద్యమాలు చేయలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగటం జరుగుతూ ఉంది. అభివృద్ధిని, సంక్షేమాన్ని గిరిజనుల పట్ల చిత్తశుద్ధి వాళ్ళకుందా మాకుందా అని చెప్పేసి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వ ప్రభుత్వాన్ని కానీ, సీఎం రేవంత్ రెడ్డిని కానీ, అదేవిధంగా ఆదివాసీ మంత్రి అయినటువంటి సీతక్క గారిని విమర్శించే ముందు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతో ఇంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గిరిజనుల పట్ల, ఆదివాసీల పట్ల చిత్తశుద్ధి ఉందంటే అది సీఎం రేవంత్ రెడ్డి గారికి, ప్రజాప్రభుత్వానికి, మంత్రి సీతక్క గారికి ఉంది తప్ప ఇవాళ సంఘాల పేర్లు చెప్పుకొని తిరిగేటువంటి మీకా చిత్తశుద్ధి ఉందని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పూర్తి విశ్వాసంతోని, పూర్తి చిత్తశుద్ధితోని ఇవాళ గిరిజన అభివృద్ధి కానీ, ఆదివాసీల అభివృద్ధి కానీ, ఆదివాసీల యొక్క సంక్షేమాన్ని కానీ ఇవాళ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకురాలు సీతక్క గారు అభివృద్ధి చేస్తూ ఉంటే చూసి ఓర్వలేక ఎవరి కనుసన్నల్లో చేరి ఎవరికో ఒత్తాసు పలుకుతూ ఇవాళ మీరు ఈ విధమైనటువంటి చౌకబారు విమర్శలు చేయటం అనేది మానుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేడారం సమ్మక్క సారలమ్మ సన్నిధిలో క్యాబినెట్ సమావేశం జరిగితే గోదావరి నదీ ప్రవాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి, ములుగు నియోజకవర్గానికి క్యాబినెట్లో నూట నలభై మూడు కోట్ల రూపాయలతోని సాగునీరు కోసం కేటాయించడం అనేది జరిగింది. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ గుడి నిర్మాణం ఇవాళ దరిదాపుగా మూడు వందల కోట్ల రూపాయలతోని దాన్ని ఒక రెండు మూడు వందల సంవత్సరాలు ఉండే విధంగా నిర్మాణం చేస్తున్నారంటేనే ఈ యొక్క ఆదివాసీల పట్ల మాకు ఏపాటి మా ముఖ్యమంత్రి గారికి కానీ మా సీతక్క గారికి కానీ ఏపాటి చిత్తశుద్ధి ఉందో దాంట్లోనే అర్థమవుతా ఉంది. ఇవాళ మీరు మా మంత్రి గారు సీతక్కని కానీ అదేవిధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చిత్తశుద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఎవరి మెప్పు పొందటం కోసమో, ఎవరికో వత్తాసు పలకటం కోసమో మీరు ఇవాళ ఇలాంటి చౌకబారు.